బుల్లితెర మీద నటించే చాలా మంది నటులు ప్రేమించి పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అలా ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్న కొంతమంది నటులను ఈ వీడియోలో మనం ఒక లుక్ వేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ నటి లావణ్య ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వుంటే నా జతగా సీరియల్ నటి మధుబాల ఈ సీరియల్లో వినోదినిగా నటిస్తుంది. తను కూడా ప్రజా ప్రభాకర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్ నటి వర్ష కూడా రీసెంట్గానే ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వు నేను ప్రేమ సీరియల్ నటుడు స్వామినాథన్ కూడా రీసెంట్గానే ప్రేమ వివాహం చేసుకున్నారు. నువ్వే కావాలి సీరియల్ నటి వాసంతి కృష్ణన్ నటుడు పవన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక గుండె నిండా గుడిగంటలు సీరియల్ నటి విహారిక చౌదరి శృతి పాత్రలో నటిస్తున్న ఈ నటి రీసెంట్గానే ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ యాక్టర్ రఫీ ఈ సీరియల్లో సాగర్గా నటిస్తున్న రఫీ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక నువ్వుంటే నా జతగా సీరియల్ యాక్టర్ కృష్ణారెడ్డి రీసెంట్గానే స్వాతి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక మనసిచ్చి చూడు సీరియల్తో మనందరినీ ఆకట్టుకున్న Bigg Boss beauty Keerthi Bhat కూడా త్వరలో ప్రేమ వివాహం చేసుకోనున్నారు. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్ నటి ప్రేరణ కంబం కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక చామంతి సీరియల్ నటి మేఘనా లోకేష్ కూడా ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇక దేవత సీరియల్ నటి వైష్ణవి రామిరెడ్డి సీరియల్ డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ సీరియల్ యాక్టర్ గౌతమ్ నందా అసలు పేరు ఆర్యన్ ధీర్ కుమార్. ఆర్యన్ ధీర్ కుమార్ కూడా ప్రేమించిన వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక మగువా ఓ మగువా సీరియల్ నటి మల్లిక కూడా 45 ఏళ్ల వయసులో ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక మామగారు సీరియల్ నటుడు ఆకాష్ బైరముడి కూడా రీసెంట్గానే ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇక సీరియల్ నటుడు యశ్వంత్ అలాగే శోభా శెట్టి కూడా త్వరలో ప్రేమ వివాహం చేసుకోనున్నారు. ఇక త్వరలో పెళ్లి చేసుకోబోతున్న మరో జంట శివకుమార్ అలాగే ప్రియాంక జైన్. చూశారు కదా, వీరందరూ ప్రేమ వివాహాలు చేసుకుని హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరి ఈ జంటలపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.